Praise the Lord, hallelujah. ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ శుభోదయం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ అనుదిన ఆహారంలో ఈ దినము పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడని మనము ప్రార్థన అనే ఒక గంభీరమైన అంశాన్ని గురించి గత కొన్ని దినాలుగా ధ్యానం చేసుకుంటూ ఉన్నాం కదా. ఇక్కడ అబ్రహాము యొక్క ప్రార్థన గురించి మనము ధ్యానం చేసుకుంటూ ఉన్నాం. ప్రియా దేవుని బిడ్డలారా, ఈ యొక్క దినంలో పరిశుద్ధాత్మ దేవుని యొక్క ఆలోచనను కొద్ది నిమిషాలు మనము ధ్యానం చేసుకుందాం. ఆదికాండము పద్దెనిమిదవ అధ్యాయము ఇరవై వచనము నుండి నేను కొన్ని విషయాలు చదువుతూ ఉన్నాను, జాగ్రత్తగా గమనం చేయండి. మరియు యెహోవా సొదొమ గొమొర్రాలను గూర్చిన మొర గొప్పది గనుకను వాటి పాపము బహుభారమైనది గనుకను నేను దిగిపోయి నా యొద్దకు వచ్చిన ఆ మొర చొప్పుననే వారు సంపూర్ణముగా చేసిరో లేదో చూచెదను. చేయని ఎడల నేను తెలుసుకుందును. ఆ మనుష్యులు అక్కడి నుండి తిరిగి సొదొమ వైపుగా వెళ్ళిరి. అబ్రహాము ఇంకా యెహోవా సన్నిధిని నిలుచుండెను. అప్పుడు అబ్రహాము సమీపించి ఇట్లనెను, దుష్టులతో కూడా నీతిమంతులను నాశనము చేయుదువా? పిల్లరా, అబ్రహాము మమ్రే దగ్గర ఉన్న సింధూరవనంలో ఎండవేళ గుడారపు ద్వారమందు కూర్చొని ఉన్నప్పుడు యెహోవా అబ్రహాము కనబడ్డాడు. అబ్రహాము ఆ యెహోవాను దర్శనం చేసుకున్న తర్వాత అక్కడ తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవునికి అబ్రహాము విందును ఏర్పాటు చేస్తాడు. ఆ విందును ఏర్పాటు చేయడాన్ని బట్టి వారు ఆ విందును ఆరగించిన తర్వాత అబ్రహాము సంతానము లేక ఏ లోటైతే కలిగి ఉన్నాడో ఆ లోటును వారు తీరుస్తారు. మీది మీదిటికి ఇదే సమయానికి నీ సంకన ఒక బిడ్డ ఉండును అని శారాతో వాళ్ళు చెప్తారు. అనగా దేవునికి తగిన విధముగా దేవుని తృప్తిపరిచినప్పుడు ఆ ప్రభువు దగ్గర నుండి తన జీవితంలో ఉన్న కొదువను అబ్రహాము తీర్చుకుంటాడు. ఆ తరువాత దేవుని యొక్క దృష్టిలో సొదొమ గొమొర్రాల యొక్క పాపము అధికంగా ఉన్నది. అక్కడ చూడండి, దేవుడు ఒక మాట చెప్తాడు. అక్కడ నుండి లేచి సొదొమ తట్టు చూసి అబ్రహాము వారిని సాగనంపుటకు వారితో కూడా వెళ్ళెను. అప్పుడు యెహోవా అంటున్నాడు, నేను నేను చేయబోవు కార్యము అబ్రహామునకు దాచెదనా? ప్రియులారా, ఇక్కడ ఒక మాట గమనం చేయండి. అంటే తన బిడ్డలకు తండ్రి ఏ కార్యం కూడా దాచిపెట్టడు. అంటే సొదొమ గొమొర్రాలను నాశనం చేయాలని ఒక నిశ్చయతకు యెహోవా దేవుడు వచ్చాడు. అందుకే ఆయన తన దూతలను సొదొమ వైపు పంపిస్తాడు. అబ్రహాముతో యెహోవా అక్కడ ఉండి ఎంత మంచి మాట మాట్లాడుతున్నాడు చూడు. నేను చేయబో కార్యము అబ్రహాముకు దాచెదనా? దాయకూడదు కదా. సొదొమ గొమొర్రాలను నాశనం చేస్తూ ఉన్నాడు. ఒక నిశ్చయతకు వచ్చేసాడు. దాని పాపం అధికమైపోయింది. మరి ఇక్కడ అబ్రహాముకు దాచెదనా అని ఎందుకంటూ ఉన్నాడు? అబ్రహాము యొక్క బంధువు లోతు కుటుంబము ఆ ప్రాంతంలో నివాసం చేస్తుంది. ఆ సొదొమ గొమొర్రా ప్రజలతో పాటుగా వారు కూడా నాశనం అయిపోవాలి. కానీ దేవుని చిత్తంలో అది లేదు. ఆ కుటుంబాన్ని అబ్రహామును బట్టి, అబ్రహాము విశ్వాసమును బట్టి, అబ్రహాము నీతిని బట్టి, అబ్రహాము యొక్క ప్రార్థనను బట్టి, అబ్రహాము యొక్క విజ్ఞాపనను బట్టి ఆ కుటుంబాన్ని రక్షించడానికి ప్రభువు ముందుగానే సిద్ధపడ్డాడు. అందుకే అంటాడు, నేను చేయబో కార్యమును అబ్రహాముకు దాచెదనా? స్నేహితుడు కదా, దాయకూడదు. నన్ను నమ్మి ఆయన నమ్మిన బిడ్డలకు ఆ దేవదేవుడు ఎప్పుడు కూడా ఏ విషయం దాచిపెట్టాడు ప్రియులారా. అందుకే మనకందరినీ ప్రభు ప్రేమించాడు కాబట్టి పరలోక రాజ్య దర్శనాన్ని యోహాన్ గారి ద్వారా మనకు ఇదిగో ఈ యొక్క జీవ గ్రంథంలో ఆఖరి ఆఖరి ప్రకటన గ్రంథంలో ఆ పరలోక రాజ్య దర్శనమంతా కూడా మన కోసం ప్రభువు ఆయన ప్రత్యక్షపరుస్తాడు. అంటే తను నమ్మిన బిడ్డలకు ఏది కూడా దేవుడు దాయడు ఆయన. అందుకే ఆ ప్రత్యక్ష గ్రంథంలో యోహాను గారు రాయమంటాడు, మొత్తం నువ్వు లిఖించు, నువ్వు ఇక్కడ ఏమేమి చూసావో, నేను నీతో ఏం మాట్లాడానో, ఈ పరలోక రాజ్య మహిమ ఏంటో, ఈ యొక్క లోకము యొక్క అంతం ఎట్లుండునో, ఈ లోకము ఏ విధంగా నాశనము చేయబడునో, ఈ లోకము యొక్క రీతి ఏ విధంగా ముగింపబడునో, అలాగే ఇదిగో నా బిడ్డలను నేను ఏ విధంగా రక్షించుకుంటానో, వారి కోసము మరి యొక్క నూతన ఆకాశము నూతన భూమిని నేను స్థాపించబోతున్నాను. ఇదిగో ఏడేండ్లు ఈ లోకంలోకి శ్రమలు రాబోతున్నాయి, మూడేండ్లు శ్రమలు, మరి మూడు మూడున్నర ఏండ్లు శ్రమలు, మరి మూడున్నర ఏండ్లు మహాశ్రమలు రాబోతున్నాయి. ఆ కాలంలో నా సంఘాన్ని నేను మధ్యాకాశానికి తీసుకుని వెళ్తాను. ఆ మధ్యాకాశంలో వివాహ మహోత్సవంలో నా సంఘం కన్యకగా నేను నా సంఘాన్ని పరిణయం ఆడబోతూ ఉన్నాను. నా సంఘంతో కూడా మరలా ఈ భూలోకానికి నేను దిగొస్తాను. ఈ భూలోకంలో ఈ భూలోకాన్నిలో ఉన్న సాతానును బంధించి వాడిని ఆ యొక్క నరకాగ్నిలో వేసి వెయ్యేళ్ల పరిపాలన నేను సాగిస్తాను. వెయ్యేళ్ల పరిపాలన తర్వాత ఈ భూమిని ఈ ఆకాశాన్ని నాశనం చేసి ఓ క్రొత్త భూమి క్రొత్త ఆకాశాన్ని నేను ఏర్పాటు చేస్తాను. అది నిత్యరాజ్యము. ఆ నిత్యరాజ్యంలో నా ప్రజలతో నాతో నా ప్రజలు సంతోషంగా జీవనం చేస్తారు అని అలాగే ఈ లోకం మీదకి రాబోయే తెగుళ్ళు, యుద్ధాలు, చివరి యుద్ధం సాతానుతో చేసే ఆ చివరి యుద్ధము, ఇజ్రాయేలీలను కాపాడే విధానము, ఇవన్నీ కూడా ఆయన దాచిపెట్టకుండా మనందరి కోసరము యోహాన్ను ఎన్నుకొని యోహాను గారి ద్వారా ఆయన ఏదైతే చూశాడో, ఏదైతే విన్నాడో మొత్తం రాయమని చెప్పాడు ప్రియులారా. ఎందుకో తెలుసా? ఆయన ఏది దాచిపెట్టే దేవుడు కాదు. ఆయన సమస్తాన్ని తన బిడ్డలకు తెలియజేసే దేవుడు. ఈ లోక అంతాన్ని, ఈ లోక అంతము ఎట్లుండును, తర్వాత తన బిడ్డలకు ఆయన ఏర్పాటు చేయబోయే ఆ నూతన యెరూషలేం పట్టణం, ఆ పరలోక రాజ్యం, ఆ నిత్య రాజ్యం, ఆ సంతోష రాజ్యం, ఆ పరలోక పట్టణం ఏ విధంగా ఉంటుంది? అక్కడ నీతి సూర్యుడైన గొర్రెపిల్లయే నీతి సూర్యుడిగా ఉంటాడు. అక్కడ చీకటి ఉండదు, అక్కడ దుఃఖం ఉండదు, అక్కడ ఏడుపు ఉండదు, అక్కడ ఆకలి ఉండదు. అక్కడ నిత్యము సంతోషం, నిత్యము ఆనందం, నిత్యము స్తుతి స్తోత్రములు, నిత్యము ఇదిగో ఆ దేవదేవుని ఆరాధన. ఏ విధంగా పరలోక రాజ్యం ఉంటుందో ఆయన మన కోసము దాచిపెట్టకుండా ఇక్కడ అబ్రహాంతో అంటున్నాడు, నేను చేయబో కార్యమును అబ్రహాముకు తెలియజెప్పకుండా నేను దాస్తా దాచతనా? దాచడు. అబ్రహాముకు అబ్రహామునకు దాచెదనా? ఎంత గొప్ప మాట ఇక్కడ మాట్లాడుతున్నాడు. ఆ విధంగానే అబ్రహాము సంతానమైన మనందరిది మనందరినీ ఈ లోకములో ఆయన కోసరము దేవుని యందు భయభక్తులు కలిగి ఆయన బిడ్డలుగా జీవించే బిడ్డలందరి కోసరము ఈ లోకాంతము ఏ విధంగా ఉండబోతుంది, ఈ లోకంలోకి ఎలాంటి శ్రమలు రాబోతున్నాయి, ఈ లోక పరిస్థితి ఏంటి, ఈ లోక తదనంతరము ఒక నూతన భూమిని, నూతన ఆకాశాన్ని, నూతన దేశాన్ని ఆయన చేయబోతున్నాడు. అదే పరలోక రాజ్యం, అదే నిత్య రాజ్యం, అదే ఆనంద రాజ్యం, అదే సంతోష రాజ్యం, అదే సమాధాన రాజ్యం. ఆ రాజ్యంలో ఉండే పరిస్థితులు ఏ విధంగా ఉంటాయో ఇవన్నీ కూడా మనందరి కోసం ఆయన ప్రత్యక్షపరిచాడు ప్రియులారా. అందుకే ఇక్కడ గొప్ప మాట, నేను అబ్రహామునకు దాచెదనా అనని ఆయన అనుకుంటూ ఉన్నప్పుడు ఇక్కడ అబ్రహాము యెహోవా సన్నిధిని నిలిచెను. అది ఈ దినం మనము మననం చేయాల్సిన గొప్ప అంశం ఏంటంటే, అబ్రహాము యెహోవా సన్నిధిని నిలిచెను, నిలిచి సమీపించెను. ఇక్కడ మరి ఒక కుటుంబాన్ని అబ్రహాము రక్ష రక్షించాలి. ఆ సొదొమ గొమొర్రా ప్రాంతంలో జరగబోవు ఆ అగ్నిగంధకాలతో ఆ దేశాన్ని కాల్చివేయబోతూ ఉన్నాడు, ఆ ప్రాంతాన్ని కాల్చివేయబోతూ ఉన్నాడు. అది శాపగ్రస్తమైన ప్రాంతం అది. కాబట్టి ఆ ప్రాంతంలో ఉన్న తన యొక్క బంధువైన లోతు కుటుంబాన్ని అబ్రహాం రక్షించాలని దేవుని యొక్క సన్నిధిలో నిలబడే ఉన్నాడు. దేవుని దేవుని సన్నిధిలో నిలబడి దేవుని సమీపించి ఇక్కడ దేవునితో మొరపెట్టుకుంటూ ఉన్నాడు. గొప్ప ప్రార్థన ఇక్కడ అబ్రహాం చేస్తూ ఉన్నాడు ప్రియులారా. చూడండి ఎంత గొప్ప మాట అన్నాడు. అప్పుడు అబ్రహాము సమీపించి ఇట్లనెను, దుష్టులతో కూడా నీతిమంతులను నాశనము చేయుదువా? ఒక ప్రశ్న తన తండ్రిని అడుగుతూ ఉన్నాడు, యెహోవా దేవుని అడుగుతూ ఉన్నాడు. అయ్యా, దుష్టులతో కూడా నీతిమంతులను కూడా నాశనం చేస్తావా? ఇంకా ఆ సందర్భము ఆ ఇరవై నాలుగో వచనము నుండి దాదాపుగా ముప్పై మూడవ వచనం వరకు ఆయన దేవుని దగ్గర ఎంత విధేయత కలిగి ప్రార్థన చేశాడో, ఏ విధంగా లోతు కుటుంబాన్ని ఆయన రక్షించడానికి ప్రయత్నాలు చేశాడో, దేవుని దగ్గర ఏ విధంగా తన్ను తాను తగ్గించుకొని ఆయన విన్నవించుకున్నాడో, ఈ విషయాలన్నీ కూడా ప్రియులారా ఆ ప్రార్థన రేపటి దినము మనము ధ్యానం చేసుకుంటాం. ఈ దినము దేవుడు మన దేవుడు మనకు ఏది దాచిపెట్టే దేవుడు కాదు. నీకు చేయబో కార్యము ఆయన నీకు ప్రత్యక్షపరిచే దేవుడు. ఎప్పుడు ఆయన సన్నిధి నువ్వు నిలబడి ఉండాలి. రెండవది, ఆయన సన్నిధిలో నువ్వు ఆయన్ను నువ్వు సమీపించాలి. ఎప్పుడు ఆయన సన్నిధిని నిలబడి ఉంటావో, ఎప్పుడు ఆయన సన్నిధిలో స్థిరంగా ఉంటావో, స్థిరత్వం కలిగిన విశ్వాసం నీలో ఎప్పుడైతే ఉంటుందో, స్థిరత్వం కలిగిన ప్రార్థనా జీవితం ఎప్పుడైతే ఉంటుందో, స్థిరత్వం కలిగిన విశ్వాసం ఎప్పుడైతే నీలో ఉంటుందో, అప్పుడు దేవుణ్ణి నువ్వు సమీపిస్తావు. అనేక ఆశీర్వాదాలు ప్రభు దగ్గర నుండి నువ్వు పొందగలవు. అబ్రహాము ఆ విధంగా పొందాడు ప్రియులారా. మన తండ్రి అయిన అబ్రహాము ఏ విధంగా దేవుణ్ణి సన్నిధిలో నిలబడి దేవుణ్ణి సమీపించాడో, ఆ విధంగా మనము కూడా ప్రభు సన్నిధిలో నిలబడి ఆయనను సమీపించుదుముగాక. Hallelujah, hallelujah. అలాంటి కృప నా ప్రియుడైన యేసయ్య మనందరికీ దయచేయునుగాక. హల్లెలూయా. రేపటి దినం మరలా దీన్ని కంటిన్యూషన్ చేసుకుందాం. దేవుడి వాక్యం దీవించి ఆశీర్వదించునుగాక. మహోన్నతుడ స్తోత్రం. ఈ వాక్యం వింటున్న బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించమని, మీ సన్నిధిలో ఎల్లవేళలా నిలబడే అనుభవం, సమీపించే అనుభవం ప్రతి బిడ్డకు దయచేయమని యేసునామం పేరిట వేడుకొంచున్నాను తండ్రి. Amen, amen. Praise the Lord. తండ్రి అయిన దేవుని నుండి, కుమారుడైన యేసుక్రీస్తు నుండి, పరిశుద్ధాత్మ అన్యోన్య నిత్య సహవాసము వాక్యం వింటున్న బిడ్డలందరికీ, సర్వలోక పరిశుద్ధులకు, సార్వత్రిక సంఘానికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడయుండి నడిపింపబడునుగాక. Amen, amen. Praise the Lord. Have a good day. ఆ దేవదేవుని కృపాక్షేమములే ఇదిమెల్లా మీ వెంట వచ్చునుగాక. హల్లెలూయా, హల్లెలూయా.